పేరు చెప్పు. ఏ పేరు? ఏం పేరు?
పేరు ఈర ఈరన్న సార్.
పేరు ఏరన్న. ఏ ఊరు?
కడితోట.
కడితోట. ఏ మండలం?
కడితోట కర్నూలు
మండలం వచ్చేసి ఆదోని మండలం కదా మీది?
ఆదోని మండలము.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని ఎకరాలు వేసావు పత్తి?
నాలుగు ఎకరాలు సార్.
నాలుగు ఎకరాలు.
నాలుగు
ఎన్ని రోజుల మొక్క ఇది? ఒకసారి మొక్క కూడా చూపించు. ఎన్ని రోజుల మొక్క ఇది?
రెండు నెలలు సార్.
గట్టిగా రెండు నెలలు.
రెండు రెండు నెలలు సార్.
రెండు నెలలు. సరే, ఇది ఈ మందు పట్టుకున్నావు కదా, ఇది బాగా పనిచేసిందా?
పని చేసింది సార్, బాగా పని చేసింది
ఏ కంపెనీ ఏ కంపెనీ అనేది ఐడియా ఉందా నీకు?
సార్.
Devagan Agritech private limited.
అన్నీ అన్ని ఎకరాలు
రోలెక్స్ రోలెక్స్
ఇది వచ్చి రోలెక్స్.
ఇది మాత్రమే
సరే, ఈ మందు కొట్టక ముందు నీ పొలంలో ఏమున్నాయి ప్రాబ్లమ్స్, సమస్యలు ఏమున్నాయి?
పొలము సమస్యలు సమస్యలు అంటే ఇది సన్నగుండ సార్.
అక్కడ చూడు.
దోమ
నీ నీ పొలంలో దోమ ఉందా, నల్లి ఉందా, పెయిన్ ఉందా, జిగు ఉందా, పూత ఉందా, గ్రోత్ ఉందా, ఏం ఉంది ఏం లేదని అది చెప్పక్కడ.
దోమ ఉండే సార్. ఇప్పుడు ఇది కొట్టినాక బాగా పనిచేసింది సార్.
ఏమేం పనిచేసింది? దోమ ఉందా, జిగికి కాపు కూడా వచ్చింది, చెట్టు
దోమకి జిగికి జిగికి కాపు కూడా వచ్చింది.
కూడా
బాగా పెరిగిందా?
చెట్టు కూడా చెట్టు బాగానే పెరిగింది సార్.
బాగా పెరిగింది.
సరే, ఎలా పెరిగింది అనేది ఒకసారి నీ చేతులతో చూపి ఒకసారి. నిలువుగా పెరిగిందా, ఇట్లా సైడ్ కొమ్మలు వచ్చి పెరిగిందా?
పెరిగింది సార్. లేదు సార్, ఇక్కడ ఉంది సార్.
కింద నుంచి చూపి ఒకసారి ఆయనకి.
ఇటు నుంచి వీటి ఉండే కొట్టినప్పుడు ముందు కొట్టినప్పుడు ఇది కొట్టినాక ఇది పెరిగింది. ఏం సార్
ఇప్పుడు ఇది ఉంది కదా, సైడ్ కొమ్మలు ఎలా వస్తున్నాయి?
కొమ్మ కొమ్మలు కూడా సాగేస్తుంది సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు మొత్తం కొట్టి మందు కొట్టేది?
పద్దెనిమిది రోజులు లేదు సార్.
ఈ రెండే DHANLAKSHMI GOLD, రోలెక్స్.
పద్దెనిమిది రోజులు లేదు సార్.
పద్దెనిమిది రోజులు అయింది. ఇప్పుడు ఉన్న వైఖరికి ఇంకెన్ని రోజులకు మందు కొట్టాలనుకుంటున్నావు?
కొట్టాలి సార్, రేపు మర్నాడు కొట్టాలి. ఇంకా రెండు
ఎందుకు కొట్టాలి, ఏమి దేనికి కొట్టాలనుకుంటున్నావు?
దేనికి ఏం లేదు సార్, కొడితే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు బాగుంది కాబట్టి ఇంకా కొడితే బాగుంటుంది అనేది ఆలోచన నీకు.
ఆలోచన లేదు సార్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కొట్టాలని అవసరం లేదని నేను అంటున్నాను. ఏమంటావు?
అవసరం లేదు సార్. నాదేమంటే ఇంకా రెండు మూడు రోజుల్లో కొట్టాలని
రెండు మూడు రోజులు కొడితే ఇంకా బాగా స్పీడ్గా తీసుకురావచ్చు అనేది, ఎక్కువ కాపు కాపించుకోవచ్చు అనేది.
బాగా పని చేసింది. ఇంకా కాపు చెట్టు కూడా పెరిగేదని కాపు కూడా కొట్టాలని
సరే, నీకంటే అంతకుముందు నువ్వు ఇందాక చెప్పిన మాటల్లో ఆ చేను బాగుందన్నా, ఇప్పుడు అది డౌన్ అయిపోయి ఇది బాగుంది,
ఇది ఇది మన పెరిగింది సార్. అంటే ముందు ఇత్తనం పెట్టింది ముందా అందరికంటే వాళ్ళది ఇంకా తగ్గింది తగ్గింది మంది పెరిగి బాగుంది బాగుంది సార్.
ఇప్పుడు తగ్గింది, నీదే బాగుంది బాగుంది. ఇంకా సమస్య ఏమన్నా ఒకసారి చూసుకో ఒకసారి నీ పొలంలో. ఈ పదిహేడు రోజుల్లో ఇంత మార్పు ఊహించావా?
ఏం లేదు సార్, ఏమేం లేదు సార్.
ఒక్కసారి చూడు, ఈ పదిహేడు రోజుల్లో ఇంత మార్పు వచ్చింది నా ముందు ఒకసారి కొట్టడం వల్ల.
ఇప్పుడు వారం అయినాక బాగా కనపడుతుంది సార్.
ఓకే, ఇంత ఎక్స్పెక్ట్ చేసావా? ఇంత వస్తుందని అనుకున్నావా?
చేయలే ఇట్లా వస్తుందని నేను అనుకోలేదు సార్, అనుకోలేదు.
అనుకోలేదు కదా.
ఈ మందు కూడా చూడలేదు నేను ఎప్పుడు.
సరే, నువ్వు ఒక్కడే వాడుకుని ఇంకెవరికి ఎందుకు చెప్పలేదు?
చెప్పినా చెప్పాను సార్. అంటే వాళ్ళు చూద్దామని ఇంక అన్నది చెప్తే అన్న
అంటే నువ్వు నువ్వు వాడుకుని నువ్వు బాగా అయిన తర్వాత వాళ్ళందరికీ చెప్పొచ్చు కదా. ఇటు చూపించు ఒకసారి, వీళ్ళకు ఆ రైతుకు చూపించచ్చు. నాగరాజ్,
చెప్పలేదు సార్, చెప్పలేదు సార్.
పది మందికి చూపెట్టాలి సార్.
ఈ రైతుకి ఈ రైతుకి ఎందుకు చెప్పలేదు నువ్వు?
అన్న కూడా చెప్పాను సార్. అన్న చెప్పింది
ఈ నీకు చెప్పాడా, నువ్వు నీకు ఏం చెప్పాడా?
అన్న అన్న ఫస్ట్ నాలుగు కొట్టేది
ఆయనే చెప్పినాడు సార్, ఆయనే చెప్పినాడు.
ఒకరికొకరు పది మంది ఫాలో అవ్వాలి రైతు ఏ విషయం
బాగా ఉండదని చెప్పాను
వర్క్ అయి వర్క్ బాగా పనిచేసిందని చెప్పాడు.
ఉంటే కూడా.
చెప్పాను సార్. అంటే ఈ రోజు ఎవరు చెప్పలేదు చెప్పలేదు సార్.
ఓకే, ఇప్పుడు నీ దగ్గర దోమ లేదు, నల్లి లేదు, జిగి లేదు, ఏమీ లేదు.
ఏం లేదు సార్, ఏమేమి లేదు, బాగుంది సార్, బాగుంది సార్.
ఒకసారి లైవ్ మొత్తం క్లియర్గా ఏం కనపడలేదు.
ఏమేమి ఏం లేదు సార్, అంత క్లారిటీగా బాబు లేదు, లేదు లేదు కాపు లేదు, కాయ కాయ కూడా అయింది సార్.
చూపించు ఒకసారి, ఏమన్నా ఉందేమో. సరే, ఈ మొక్క అంత ముందు ఉందా? లేదు కదా, మొత్తం కాపు చెప్పింది. ఇంకో పది పదిహేను రోజులు మొత్తం కాయ అయిన తర్వాత ఎలా ఉంటది?
కాయ కాయ
ఐదు కదా అనుకొని బలం మందు పెట్టేటట్టుకుందా, బలం మందు అవసరం లేదనేటట్టు
బలం చాలా మంది ఏంటంటే మీరు బలం ముందు రెండోసారి వేసేవా అంటే నన్ను
ఈ పాయింట్ నోట్ చేసుకో గట్టిగా, వాయిస్ కూడా చెప్పు.
బలం మందు వేసేదా అంటే సారా నేను వేయలేదు వేయలేదు.
వేయలేదు.
మరి బలం మందు రెండు సార్లు వేసారు అని జనం అంటారు.
ఎన్నిసార్లు
నేను ఒకసారి వేసింది, ఒక చేసి వేసింది ఎకరానికి.
ఓకే. సరే, ఈ రంగు చూస్తే ఇంకా బలం పెట్టాలా పొద్దా?
బలం లే అవసరం లేదు సార్, బలం అవసరం లేదు,
ఈ రంగు చూసిన తర్వాత ఇది బలం పెట్టేచేనా పెట్టాల్సించేనా?
బలం అవసరం లేదు సార్, అవసరం లేదు.
బలం అవసరం లేదు. ఎన్ని కట్టలు పెట్టావు ఇప్పుడు ఎకరానికి?
ఏది
ఇది ఎకరానికి ఎన్ని కట్టలు పెట్టి? ఒక్క కట్టైనా పెట్టింది.
ఒకటే ఒకటే పెట్టేసి
ఈ పాయింట్ నోట్ చేసుకో. ఎకరానికి ఇప్పటివరకు ఒక్క కట్టే పెట్టాడు, ఒక యాభై కేజీలు బ్యాగ్ పెట్టాడు.
ఒకటే పెట్టేసి ఒక్క యాభై కేజీలు పెట్టారు సార్.
దాకా బలం మందు అవుతే దీనికి అవసరం
ఇది కొట్టినాక ఇంకేం కొట్టలేదు. చాలా మంది వేసారంటే
సరే, ఈ నీళ్ళ మందులో నీకున్న
చాలా మంది బలం వేసినామని అన్నారు.
చాలా మంది అవునవును సార్ అంటారు.
అంటున్నారు, అవునా? నువ్వు చెప్పు. నీ ఈంది కామవరము, ఈంది కామవరము, ఇది చూస్తే నీకు బలం మందు పెట్టాలా?
అవును
పెట్ట అవసరం లేదు, అవసరం లేదు.
బలం మందు అవసరం లేదు.
బలం మంది వేసింది ఉన్నట్లు ఉండదు సార్.
ఇంకా ఒక ట్వంటీ డేస్ దా దాదాపు అంటే దీనికి బలం మందు
సరే, ఒక్క రౌండ్కే ఒక స్ప్రేయింగ్కే ఈ రెండు కొడితే ఇలా ఉంది కదా, పట్టుకో.
అవును సార్.
ఇంకొక మూడు స్ప్రేయింగ్లు రెండు స్ప్రేయింగ్లు కొడితే అయిపోయింది అనుకుంటున్నావా?
ఇంకా మూడు సార్లు కొట్టాలి సార్, మూడు మూడు సార్లు కొట్టాలి, ఇంకా రెండు మూడు సార్లు కొట్టాలి.
ఇంకా రెండు మూడు సార్లు పురుగు కానీ దేనికైనా కూడా మూడు సార్లు కొడితే పంట అయిపోతుంది.
కిలింగ్ పంట పంట వస్తుంది సార్, నమ్మకం ఉండదు సార్.
నమ్మకం ఉందా?
అమ్మే చెప్తారు సార్, చెప్తారు కదా సార్.
చెప్తావా పది మందికి? అంటే నా కోసం కాదు, రైతు కోసం నేననేది,
లేదు పది మంది సార్, రైతుల కోసం వాళ్ళు సార్.
ఖచ్చితంగా పనిచేస్తుంది.
నీతో పాటు.
నేను చెప్తాను సార్, అందరు చాలా మంది చెప్తాను, ఇద్దరు చెప్తాను.
సరే, నీకైతే నమ్మకం ఉంది కదా. సరే, నువ్వు నాకు ఇచ్చిన డబ్బులకి ఏదన్నా తక్కువ అనుకుంటున్నావా, ఎక్కువ అనుకుంటున్నావా, లేకపోతే ఏంటి అనేది?
న్యాయం జరిగింది.
ఆయన డబ్బులు సమస్య కదా సార్, మన పని మన పని చేసేది కాబట్టి పెట్టాలి సార్.
అంత డబ్బు పెట్టొచ్చా లేదా? అంత డబ్బు పెట్టొచ్చా లేదా? ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఒకసారి మందు కొట్టడం అంటే
పది రోజులు కొడుతున్నాం సార్, పది రోజులు పెట్టే బదులు అది ఒక కొట్టిన దానికే సరిపోతుంది.
ఒకేసారి ఇరవై ఓకే కదా నీకంత ఓకే నాగరాజు.